చెన్నూరు పట్టణం గావ్ చలో బస్తీ చలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు చెన్నూరు పట్టణంలో చోటా హనుమాన్ మందిర్ వద్ద పూజ కార్యక్రమంలో నిర్వహించి కార్యక్రమాన్ని భాజపా జిల్లా అధ్యక్షులు నగునూరి వెంకటేశ్వర్ గౌడ్ ప్రారంభించారు. పట్టణ అధ్యక్షులు జాడి తిరుపతి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు బత్తుల సమ్మయ్యతో కలిసి గుడి పరిసర ప్రాంతాలను శుభ్రం చేయడం జరిగింది. తొమ్మిదవ వార్డు పరిధిలోని పలువురు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి నరేంద్ర మోడీ అందిస్తున్న పథకాలను గూర్చి వివరించడం జరిగింది. అనంతరం ర్యాలీగా వెళ్లి అంగన్వాడీ స్కూలు సందర్శించి పిల్లలతో మాట్లాడి వివరాలు తెలుసుకోవడం జరిగింది. అనంతరం బూత్ సమావేశం నిర్వహించి అనంతరం పాత్రికేయులతో జిల్లా అధ్యక్షులు నగునూరి వెంకటేశ్వర్ గౌడ్ మాట్లాడుతూ చెన్నూరు పట్టణానికి మంచినీటి సౌకర్యం కల్పించడంలో ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం విఫలమయ్యాయని ఆయన ఆరోపించారు. చెన్నూరు పట్టణంలో ప్రస్తుతం నిర్మిస్తున్న వాటర్ ట్యాంకుతో కలిపితే పన్నెండు నీటి ట్యాంకులు చెన్నూరులో ఉన్నాయని, ఒక్క ట్యాంకు నుండి కూడా బిందెడు నీళ్లు రావడం లేదని ఆయన ఆరోపించారు. గతంలో కాంగ్రెస్ పాలనలో వినోద్ గారు మంత్రిగా ఉండగా కోటిలింగాల నుండి నాలుగు కోట్ల రూపాయలతో నిర్మించిన మంచినీటి పథకం చెన్నూరు పట్టణానికి సంవత్సర కాలం కూడా మంచినీరు ఇవ్వలేదని, అది కాలగర్భంలో ఇవ్వలేదని అది కాలగర్భంలో కలిసిపోయిందని, తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం ఘనంగా చెప్పుకున్న మిషన్ భగీరథ నీళ్లు పైపుల ద్వారా మురికి నీళ్లు మాత్రమే వచ్చాయని, తాగునీరు వచ్చిన సందర్భమే లేదని ఆయన అన్నారు. చెన్నూరు పట్టణం నుండి వేలాది లారీల ఇసుక ఇతర ప్రాంతాలకు వెళ్తుందని, చెన్నూరు పట్టణ ప్రజలకు మాత్రం గోదావరి ఇసుక రీచ్ను ఇవ్వకపోవడంలో ఆంతర్యం ఏమిటని ఆయన ప్రశ్నించారు. లారీల ద్వారా తెప్పించుకునే స్తోమత చెన్నూరు ప్రజలకు లేదని, అదేవిధంగా చెన్నూరు రోడ్లు కూడా లారీలు తిరగడానికి అనుకూలంగా లేవని వివేక్ వెంకటస్వామి గారు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి చెన్నూరు పట్టణ ప్రజలకు గోదావరి ఇసుకను అందుబాటులోకి తేవాలని ఆయన డిమాండ్ చేశారు. చెన్నూరు మున్సిపల్ కమిషనర్కు ట్యాక్సీలు వసూలు చేయడం మీద ఉన్న శ్రద్ధ ప్రజలకు మౌలిక వసతులు కల్పించడంలో లేదని, అర్ధరాత్రి వరకు ట్యాక్సులు వసూలు చేస్తున్న మున్సిపల్ కాంపౌండ్ వాల్ సైతం నిర్మించుకోలేని దుస్థితిలో మున్సిపాలిటీ ఉందని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి చెన్నూరు పట్టణ ప్రజలకు మంచినీటి సౌకర్యం గోదావరి ఇసుక అందించే విధంగా ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు రాపర్తి వెంకటేశ్వర్, మాజీ కౌన్సిలర్ కమలా శ్రీనివాస్, కేవీఎం శ్రీనివాస్, పట్టణ ప్రధాన కార్యదర్శులు గర్రేపల్లి వెంకట నరసయ్య, తుమ్మ శ్రీపాల్, మహిళా మోర్చా నాయకురాలు ఎడ్ల స్వరూపరాణి, బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఏతం శివకృష్ణ, మాజీ పట్టణ అధ్యక్షుడు కొరకుప్పల వంశీగౌడ్, తలారి రాజులు, భాజపా నాయకులు మౌనిక రౌతు శంకర్, కొత్తూరి దుర్గాప్రసాద్, పిల్లల మర్రి రాజబాబు, కట్ల సత్యం, సుధీర్, బూత్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
చెన్నూరు పట్టణ ప్రజల దాహతి తీర్చాలంటే చెన్నూరు గోదావరి నుంచి నీళ్ళిస్తారా? మరి నారాయణపురం గోదావరి మళ్ళా పునరుద్ధరిస్తారా? కోట్లింగాల దగ్గర నుంచి పునరుద్ధరిస్తారా? ఏం చేస్తారో ఆలోచించి పర్మనెంట్, తాత్కాలికంగా కాదు. ఈ యొక్క చెన్నూరు పట్టణానికి ఈ జిల్లాలలో అందరికీ నీళ్లున్నాయి, ఒక చెన్నూరు పట్టణంలో తాగేందుకు నీళ్ళు సిగ్గు శరం అనిపిస్తా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తాను. మరి చెన్నూరు పట్టణం నుంచి, చెన్నూరు పరిసర ప్రాంతాల నుంచి రోజు వేల ట్రాక్టర్ల, వేల లారీల ఇసుక హైదరాబాద్ పోతుందా, బొంబాయి పోతుందా, కలకత్తా పోతుందా మాకు తెలియదు. కానీ చెన్నూరులో ఉసుక రావాలంటే మాత్రం వాగుసుక వాడుకోవాలి. వాగుసుకతోటి ఇండ్లు బరాబర్ ఉంటలేవు, వాళ్ళ మట్టి పర్సెంటేజ్ ఎక్కువ వస్తా ఉన్నది. నేను ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నా, మైనింగ్ వాళ్ళకి డిమాండ్ చేస్తా ఉన్నా, మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా మా ఉసుక ఎక్కడికో పట్టుకో ఇల్లు కట్టుకుంటాడు, మా ఉసుక మాకు ఇల్లు కట్టుకోవడానికి పనికిరాదా? మీరు ఎందుకు ఇయ్యరు మాకు ఉసుక? ట్రాక్టర్కి ఎంత పడుతుందో మీరు డీడీ కట్టుకోండి, గోదావరి రీచ్లు ఇవ్వండి మాకు ఇసుక. గోదావరి రీచ్ నుంచి ఇసుక ఇయ్యాలి. మేము టీఎస్ఎండిసి నుంచి లారీలలో కొట్టుకునే శక్తి లేదు, మా వాడలలో లారీలు తిరిగాయి. మీరు ట్రాక్టర్లతోటి మరి గోదావరి ఇసుక ఇయ్యాలి. ఈ ప్రాంతం లోపల ఇల్లు కట్టుకునే వరకు నాణ్యమైనటువంటి ఇల్లు ఇయ్యాలి. వాగు ఉసుక పెడితే అది మట్టి పర్సెంట్ ఎక్కువ ఉండి దెబ్బకే క్రాకులు వస్తున్నాయి ఇళ్ళని. దీని మీద పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదా వివేక్ వెంకటస్వామి గారు? దయచేసి వివేక్ వెంకటస్వామి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ చెన్నూరు పట్టణంలో ఉన్నటువంటి మంచినీటి సమస్య పర్మనెంట్ గా తీర్చాలి. ఈ చెన్నూరు పట్టణానికి ఇసుక, గోదావరి ఇసుక మీరు మొన్ననే చూసిండ్రు కదా వీడియో, వేల ఇటుక వేల లారీలు. నేషనల్ హైవే అయితే కేవలం ఉసుక కోసమైనట్టు తయారైపోయింది.